వైఎస్ వివేకా గారి హత్య ఆధారంగా తీసినటువంటి మూవీ హత్య. ఈ సినిమాని మీరులో చాలామంది చూసి ఉండరేమో. వైఎస్ వివేకా గారి హత్యకు సంబంధించి నిజ నిజాలు బాగా తెలియాలి అంటే ఒకసారి ఈ సినిమాని చూశారంటే అన్ని నిజాలు కూడా బయట వచ్చేస్తాయి. ఒక అవగాహనకు వస్తారు, ఒక అవగాహనకి అయితే వస్తారు. అంత బాగా తీశారు ఈ మూవీని. ఈ సినిమా హత్య అనే సినిమా ఎన్నో ప్రశ్నలకు జవాబు కూడా ఇస్తుంది. అదేవిధంగా ఎన్నో ప్రశ్నలను కూడా లేవనెత్తుతుంది. వాటిని జవాబును నర్మగర్భంగా తెలియజేసింది ఈ మూవీ. మెయిన్గా చెప్పాలంటే ఈ సినిమా దర్శకురాలు లేడీ శ్రీ విద్య. ఆమెకు ఎలాంటి పొలిటికల్ అప్రిసియేషన్స్ లేవు మనకు తెలిసి. ఆ పేరు మనం ఇప్పుడు కూడా ఇప్పటివరకు ఎక్కడ కానీ వినలేదు, ఎక్కడా వినలేదు ఆ పేరు. మీరు కూడా ఎవరు విని ఉండరు. కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క నేతతో కూడా ఆమెకు పరిచయాలు లేవు. కేవలం ఇన్ డెప్త్ రీసెర్చ్ ఆధారంగా, అదేవిధంగా దొరికినటువంటి కొన్ని ఆధారాలను మ్యాచ్ చేస్తూ ఎంతో నిజాయితీగా ఈ చిత్రాన్ని కూడా ఆమె తీయడం జరిగింది. సచ్ ఏ గట్స్ ఉమెన్ అనేసి కూడా చెప్పుకోవచ్చు. మనం చూసాం గతంలో వివేకం అనేసి సినిమాను తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీశారు. ఎన్నికలకు నెల రోజుల ముందు యూట్యూబ్లో విడుదల చేశారు. ఇప్పటికే కోటికి పైగా వ్యూస్ ఉన్నాయి I think ఆ మూవీకి. అబద్ధాలతో తీసినటువంటి ఈ సినిమా మొన్నటి ఎన్నికల్లో ఎంతగా ప్రభావం చూపించి ఉంటుంది. ముఖ్యంగా సినిమాను చూసినటువంటి కోటి మంది యువత ఎలా ఓట్లు వేసి ఉంటారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎలాగో నెరేటివ్ను కౌంటర్ చేయడం తెలియదు, సరైన సినిమాలు తీయడం రాదు. కనీసం కట్టి పడేసేలా ఉన్నటువంటి ఇలాంటి సినిమాను కొనుగోలు చేసి యూట్యూబ్లో విడుదల చేస్తే ప్రజలకు నిజాలు తెలుస్తాయి కదా. హత్య మూవీలో నిజాలు తెలుస్తాయి. ఆ మూవీని కానీ వీళ్ళు కొని యూట్యూబ్లో రిలీజ్ చేశారంటే నిజ నిజాలన్నీ కూడా ప్రజలకు అందరికీ కూడా అర్థమవుతాయి, తెలియాలి కదా. ఈ చిత్రంలో దర్శకురాలు వ్యక్తం చేసినటువంటి అనుమానాలు మీ ముందుకు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే వైఎస్ వివేకా గారి హత్య వెనుక వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నాడని హత్య చేసిన దస్తగిరి వాంగ్మూలం తప్ప ఇంతవరకు ఏ ఆధారం లేదు. దస్తగిరి సాక్ష్యాన్ని హైకోర్టు కూడా కొట్టివేసింది. అదేవిధంగా వివేకా గారి కూతురు సునీతారెడ్డి హత్య జరిగిన రోజు ఈ హత్య వెనుక తెలుగుదేశం పార్టీ నాయకులు బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి ఉన్నారని చెప్పేసి ఎందుకు చెప్పింది? ఆమెగా చెప్పింది. తర్వాత హత్య జరిగిన రోజు ఉదయాన్నే ఒక లెటర్ అక్కడ దొరికితే సునీత భర్త రాజశేఖర రెడ్డి ఆ లెటర్ని ఎందుకు దాయమన్నాడు?
కేసు దర్యాప్తు కీలక దశలో ఉంటే హత్య ఎవరు చేశారనేది తేలిపోనున్న క్రమంలో 2020 ఫిబ్రవరి, మ్యాక్సిమం ఫిబ్రవరిలో అనుకుంటా, సునీత గారు ఎందుకు ఆగమేఘాల మీద సుప్రీంకోర్టుకి వెళ్ళింది? ఎందుకు సిట్ దర్యాప్తు ఆపాలని చెప్పేసి చెప్పి సిబిఐకి అప్పగించాలని చెప్పేసి ఎందుకు కోరింది? ఎన్నో ఎన్నో ప్రశ్నలు. అదేవిధంగా సిబిఐ అధికారి రామ్ సింగ్ ఎందుకోసం పిఏ కృష్ణారెడ్డి గారిని తాను చెప్పినట్టుగా సాక్ష్యం చెప్పాలని చెప్పేసి వేధించాడు? అవినాష్ గారు ఈ హత్య చేయించాడని చెప్పేసి చెప్పాలని ఎందుకు హింస పెట్టాడు? రామ్ సింగ్ అనే సిబిఐ అధికారి ఎలాంటి ఆధారాలు లేకుండా ఎందుకు అవినాష్ గారి పేరు చెప్పాలని చెప్పేసి కృష్ణారెడ్డి గారిని వేధించాడు? వివేక గారి పిఏ కృష్ణారెడ్డి గారిని ఇంటికి పిలిచిన సునీత, ఆమె భర్త రాజశేఖర్ రామ్ సింగ్ చెప్పినట్లుగానే వైఎస్ అవినాష్ రెడ్డి గారు హత్య చేయించాడని చెప్పేసి సిబిఐకి చెప్పాలని ఎందుకు బెదిరించారు? దర్యాప్తు సజావుగా సాగితే నిజాలు అవే బయటకు వస్తాయి కదా. మరి ఎందుకు వాళ్ళంతా కూడా భయభ్రాంతికి గురి చేసి భయపెట్టి అలా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి ఎందుకు బెదిరించారు? వివేక గారిని గొడ్డలితో నరికిన దస్తగిరి ఆ తర్వాత సునీత, అదేవిధంగా సునీత భర్త రాజశేఖర్కు ఎందుకు ఆప్తుడయ్యాడు? అతని తరపున సునీత ఎందుకు ఫేవర్గా మాట్లాడుతుంది? దస్తగిరికి బెయిల్ ఎలా వచ్చింది? సాధారణ కారు డ్రైవర్ ఎలా ఫార్చునర్ కారులో తిరగగలుగుతున్నాడు? వైభోగాన్ని అనుభవిస్తూ సెటిల్మెంట్లో దందాలు ఎలా చేయగలుగుతున్నాడు? ఇవన్నీ కూడా ప్రశ్నలే కదా. అదేవిధంగా సునీత, ఆమె భర్త ఎల్లో మీడియాకి ఎక్కాల్సిన అవసరం ఏమిటి? న్యాయ వ్యవస్థ ద్వారా నిజాలు బయటకు వస్తాయి కదా. ఏమైనా ఉంటే న్యాయస్థానంలో కొట్టాడాలి కదా. మరి ఎల్లో మీడియా ఎక్కాల్సిన అవసరం ఏముంది? పూర్తి సాక్ష్యాధారాలు ఉంటే వెంటనే నిందితులకు శిక్ష పడుతుంది కదా. అలాంటప్పుడు మీడియాకి ఎక్కి తెలుగుదేశం పార్టీ డైరెక్షన్లో మాట్లాడవలసిన అవసరం ఎందుకు వచ్చింది? మరి వాళ్ళకంతా స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారు? వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని చెప్పేసి హత్య జరిగే ముందు రోజు వివేక గారు మాట్లాడడం జరిగింది. వివేక గారిని చంపాల్సిన అవసరం వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఉంటుందా? వైఎస్ అవినాష్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారిని వాళ్ళిద్దరికి కూడా ఎలాంటి తగాదాలు అయితే లేవు కదా, ఎటువంటి ఆస్తి గొడవలు అయితే లేవు కదా. అదేవిధంగా వివేకానంద రెడ్డి గారికి తన రెండో భార్యకు కలిగినటువంటి కుమారుడికి వివేకా గారి ఆస్తి ఇవ్వాలనుకున్నాడు. వివేకానంద రెడ్డి గారి ఆస్తి అయితే ఇవ్వాలనుకున్నాడు. ఇప్పుడు ఆ ఆస్తి వాళ్ళకే కాకుండా సునీతకు ఎలా వెళ్ళింది?
వివేక గారు రాసినటువంటి వీలునామా పత్రాలు ఏమయ్యాయి? ఇలా అనేక అనుమానాలు. హత్య జరిగిన వెంటనే సునీతారెడ్డి ఆ ఆస్తులన్నింటినీ తన పేరు మీద ఎందుకు రాయించుకుంది? అదేవిధంగా వివేకానంద రెడ్డి గారికి జన్మించినటువంటి కొడుకును సునీత తన తమ్ముడిగా ఎందుకు ఒప్పుకోవడం లేదు? ఇలాంటివి అనేకం, ఒకటా రెండా మూడా ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద శాంతడాన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతాయి. వీటికన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలా? వీటికన్నిటికీ సమాధానాలు రావు. వీటినన్నింటిని కూడా మీరు ఒకసారి ఆ హత్య మూవీ అనేది చూశారంటే ఈ ప్రశ్నలన్నీ కూడా ఆ స్టోరీలో ఉంటాయి. సినిమా చూస్తే ఈ డౌట్స్ అన్నీ కూడా రైజ్ అవుతాయి. ఇలాంటివి కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోకస్ చేసి వాటిని కొనుగోలు చేసి ఏ యూట్యూబ్లోనో సోషల్ మీడియాలో వదిలితే ప్రజలకందరికీ కూడా నిజాలు తెలుస్తాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా అడుగులు ఏమైనా వేస్తుందా చూడాలి మరి.